Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ చికెన్ Lollipop. అచ్చంగా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఎంతో ఈజీగా అలాగే మంచి టేస్టీగా రెడీ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా కనుక రెడీ చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే హస్బెండ్ వాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి రెడీ చేసి ఇచ్చినా కానీ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ చికెన్ Lollipopని రెస్టారెంట్ స్టైల్లో అచ్చంగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ చికెన్ Lollipopsని రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ వచ్చేసి పావు కేజీ వరకు చికెన్ వింగ్స్ని ఈ విధంగా కట్ చేపించేసి Lollipops రూపంలో తెచ్చుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు మ్యారినేట్ చేసేసి తీసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు మైదా పిండి, అలాగే మన చికెన్ Lollipop క్రిస్పీగా రావడానికి 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అండ్ అలాగే 1 స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా, 1 స్పూన్ రెగ్యులర్గా మనం కూరల్లో యూస్ చేసే కారం, అలాగే మంచి కలర్గా రావడానికి 1 స్పూన్ వరకు కాశ్మీరీ చిల్లీ పౌడర్, అలాగే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక 2 స్పూన్ల వరకు చిక్కటి పెరుగు అండ్ అలాగే ఒక హాఫ్ నిమ్మబద్దం తీసుకొని దాన్ని కానీ ఇందులో జ్యూస్ని పిండేసి తీసుకోండి. ఫైనల్గా ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్గుని కొట్టి పోసుకోండి. ఈ ఎగ్ టేస్ట్ నచ్చని వాళ్ళైతే ఎగ్గుని స్కిప్ కానీ చేసుకోవచ్చు. కాకపోతే రెస్టారెంట్ వాళ్ళైతే ఎగ్గుని కంపల్సరీగా యూస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వీటిలన్నిటిని బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసేసి తీసుకుందాం. మీరు ఇందులో కావాలైతే బ్లాక్ పెప్పర్ పౌడర్ని కానీ యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఆల్రెడీ కారం యూస్ చేశాను కాబట్టి బ్లాక్ పెప్పర్ పౌడర్ అనేది యూస్ చేయట్లేదు. ఈ మసాలాస్ అన్నీ బాగా ఈ విధంగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ క్లీన్ చేసి రెడీగా పక్కన పెట్టుకున్న చికెన్ Lollipopsని వేసేసుకోండి. ఈ మసాలాస్ అన్నీ ఈ చికెన్ Lollipopsకి బాగా పట్టే విధంగా ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా మసాజ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ Lollipopsని ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకు ఈ మసాలాస్ అన్నీ కానీ ఈ Lollipopsకి బాగా పట్టేస్తాయి. అలాగే మంచి టేస్టీగాను తయారవుతాయి. ఒక 2 గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని చూసుకున్నట్లయితే చూసారు కదా, మసాలాస్ అన్నీ కానీ ఈ Lollipopsకి చాలా చక్కగా పట్టేస్తాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటిని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడెక్కనిద్దాం. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఈ Lollipopsని ఒక్కొక్కటిగా స్లోగా ఆయిల్లో వేసేసుకోండి. వేసుకునేటప్పుడు ఈ Lollipop స్టిక్ ఏదైతే ఉందో ఆ పార్ట్ పైకి వచ్చే విధంగా వేసుకోండి. ఇదే విధంగా మీకు మీ ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోండి. ఒకేసారి ఎక్కువగా కనుక వేసుకున్నట్లయితే మనకు సరిగ్గా ఫ్రై అవ్వవు. కాబట్టి మన ప్యాన్లో పట్టే అన్ని మాత్రమే వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి.
ఈ లాలీపాప్స్ని ఇట్లాగే వదిలేకుండా మధ్య మధ్యలో రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోవాలి. చూసారు కదా, మన లాలీపాప్స్ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్కి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని స్లోగా బయటకు తీసేసుకోండి. ఈ కలర్లో వచ్చాయంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మిగిలిన లాలీపాప్స్ని కానీ వేసేసుకొని ఫ్రై చేసేసి తీసుకుందాం. చూసారు కదా, ఈ లాలీపాప్స్ కానీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని స్లోగా బయటకు తీసేసుకోండి. ఈ లాలీపాప్స్ అన్నిటినీ కానీ నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. వీటిని ఇట్లాగే అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే మైనైజ్తో సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళి చికెన్ వింగ్స్ లేదంటే చికెన్ లాలీపాప్ అడిగిన వెంటనే వాళ్ళు మైనైజ్తో సర్వ్ చేస్తారు, లేదంటే గ్రీన్ చట్నీతో సర్వ్ చేస్తూ ఉంటారు. మీకు ఏది కావాలంటే దాంతో హ్యాపీగా తినేయచ్చు. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. మీ దగ్గర ఒకవేళ ఉల్లికాడలు ఉంటే ఉల్లికాడలతో కానీ గార్నిష్ చేసేసి తీసుకోవచ్చు. నా దగ్గర ఉల్లికాడలు లేవన్నట్టు నేను ఇక్కడ కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ చికెన్ లాలీపాప్స్ని లెమన్ అలాగే ఉల్లిపాయలతో అలాగే మయనైజ్తో దేంతో సర్వ్ చేసుకున్నా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తినేటప్పుడు పైనుంచి కొద్దిగా నిమ్మకాయ పిండుకొని అలాగే ఉల్లిపాయలు నంచుకుంటూ మయనైజ్లో డిప్ చేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అనే చెప్పాలి, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఇచ్చేటప్పుడు అల్యూమినియం ఫాయిల్తో ఈ విధంగా ర్యాప్ చేసేసి రెస్టారెంట్ నుంచి తెచ్చిచ్చామంటే వాళ్ళు ఈజీగా నమ్మేస్తారు, అలాగే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఏమాత్రం రెస్టారెంట్ స్టైల్కి తీసిపోని విధంగా మన లాలీపాప్స్ అయితే చాలా టేస్టీగా వచ్చాయి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా నచ్చేసాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ చికెన్ లాలీపాప్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.